బంగ్లాదేశ్‌తో పాటు 38 దేశాలపై అమెరికా ఉక్కుపాదం, వీసాలపై పరిమితులు. అమెరికా రీసెంట్గా 75 దేశాలకు వీసాలు ఇవ్వమని చెప్పింది. ఇందులో భాగంగా మరిన్ని కఠిన నిబంధనలను పెడుతోంది. పాకిస్తాన్ తర్వాత బంగ్లాదేశ్ వీసాలకు అమెరికా గణనీయమైన దెబ్బ తగిలింది. కొత్త నిబంధనల ప్రకారం బంగ్లాదేశ్లో అమెరికా వీసా పొందాలంటే దాదాపు 1,40,000 రూపాయలను కట్టాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని బాండ్గా డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు పాకిస్తాన్కు కూడా ఇలాంటి రూల్స్ పెట్టింది అమెరికా. దీని వలన ఆ దేశస్తులు అమెరికాలో స్థిరపడకుండా, పెళ్లి చేసుకోకుండా కఠినంగా నియంత్రించవచ్చని యుఎస్ ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ చెప్తుంది. ఒక బాండ్తోనే సరిపోదు, బాండ్ చెల్లించాలి, దాంతోపాటు ప్రవర్తన కూడా సరిగ్గా ఉండాలని యుఎస్ ఇమిగ్రేషన్ అధికారులు వెల్లడిస్తున్నారు. B1, B2 వ్యాపార పర్యాటక వీసాలు కోరుకునే బంగ్లాదేశ్ పౌరులు ఇప్పుడు జనవరి 21, 2026 నుంచి 15,000 డాలర్ల వరకు బాండు చెల్లించాల్సి ఉంటుందని ఢాకాలోని అమెరికా రాయబార కార్యాలయం సోమవారం ప్రకటించింది. 15,000 అంటే 1363 మిలియన్ డాలర్లకు సమానం. కానీ బంగ్లాదేశ్లో ఈ టాకా మొత్తం 1834 మిలియన్ డాలర్లుగా ఉంటుంది. ఇది ఆ దేశ పౌరులకు చాలా ఎక్కువ మొత్తం. బాండ్ మొత్తం 5,000 డాలర్లు, 10,000 డాలర్లు, 15,000 డాలర్లు కావచ్చు. వీసా ఇంటర్వ్యూలో ఇది ఖరారు చేయబడుతుంది అని అమెరికా ఎంబసీ తెలిపింది. అయితే వీసా ఇంటర్వ్యూకు ముందు దరఖాస్తుదారులు ఎటువంటి బాండ్ను సమర్పించొద్దని రాయబార కార్యాలయం హెచ్చరించింది. ముందస్తు చెల్లింపులు చేయడం వీసా ఆమోదానికి హామీ ఇవ్వదని, అటువంటి సేవలను అందించే మూడవ పార్టీ వెబ్సైట్లు స్కామ్లు కావచ్చని బంగ్లాదేశ్లోని అమెరికా రాయబార కార్యాలయం హెచ్చరించింది. దీంతో పాటు బాండ్ నిబంధనల ప్రకారం ప్రభావిత వీసాదారులు New York, Washington, Dallas, Los Angeles అంతర్జాతీయ విమానాశ్రయం వంటి ప్రధాన విమానాశ్రయాలతో సహా మరికొన్ని ఎయిర్పోర్ట్ల ద్వారానే వీరు ప్రయాణించాల్సి ఉంటుంది. US customs and immigrations rules నియమాలన్నింటినీ ఖచ్చితంగా పాటిస్తేనే వీసాలు జారీ చేస్తామని అమెరికా ఎంబసీ ఒక ప్రకటన తెలిపింది. అలాగే వీసా హోల్డర్ అమెరికాలో ఉన్నప్పుడు వీసా అవసరాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నట్లు తేలితే ఈ డబ్బు జప్తు చేయబడుతుందని చెప్పింది. ప్రవర్తన మంచిగా ఉంటే, వారు అన్ని నిబంధనలు షరతులు అనుగుణంగా ఉంటేనే ఆ మొత్తం తిరిగి చెల్లించబడుతుందని తెలిసింది. ఇది కేవలం B1, B2 వీసాలకే మాత్రమే, మిగతా వీసాలను అంతకు ముందే ఇవ్వమని తేల్చి చెప్పింది. ఈ రకంగా వీసా బాండును సమర్పించాల్సిన పౌరులు ఈ విధంగా వీసా బాండును సమర్పించాల్సిన పౌరులు ఉన్న 38 దేశాల జాబితాను యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. ఈ జాబితాలో బంగ్లాదేశ్‌తో పాటు ఆఫ్రికా, ఆసియా, కరేబియన్, పసిఫిక్ దేశాలైన Nigeria, Nepal, Bhutan, Cuba, Senegal, Venezuela, Zimbabwe ఉన్నాయి. వీసా ఓవర్ స్టే రేట్లను తగ్గించే లక్ష్యంతోనే చేపట్టిన పైలట్ కార్యక్రమంలో భాగంగానే ఈ చర్యలు చేపట్టినట్లు అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు వెల్లడించారు.